ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఒక నెల క్రితం సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లె గ్రామానికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లింగమయ్యను తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు హత్య చేయడం జరిగింది. ఈ హత్యకు గురి కాబడినటువంటి లింగమయ్య కుటుంబాన్ని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళి అక్కడ కుటుంబ సభ్యులను ఓదార్చి పరామర్శించిన తర్వాత విలేకరులతో మాట్లాడుతూ, ఈ లింగమయ్యకు ముందు నుంచే ఆయనకు థ్రెట్ ఉన్నది, అయినప్పటికీ ఇక్కడ పోలీసులు ఆయనకు రక్షణ ఇవ్వలేదు, రక్షణ ఇవ్వకపోవడం వల్ల ఇలాంటి సంఘటన జరిగింది, ఇలాంటి సంఘటన జరగడం మంచిది కాదు, పోలీసులు చట్టం ప్రకారం నడుచుకోవాలని, ప్రజలకు భద్రత కల్పించాలని, దానికోసమే మీరు ఈ యొక్క పోలీసు ఉద్యోగం చేసేది అని ఆయన తీవ్రమైనటువంటి హెచ్చరిక చేయడం జరిగింది. అంటూనే ఇంకా మీరు ప్రస్తుతం ఉన్న పార్టీకి తలొగ్గి చట్టాన్ని వ్యతిరేకించి మీరు సక్రమంగా మీ విధులు నిర్వహించకపోతే మీ బట్టలు ఊడిపోతాయి అనేటువంటి మాట అనడం జరిగింది. సరే, అక్కడ బట్టలు ఊడిపోతాయి అంటే అర్థం ఏంటంటే మీ ఉద్యోగాలు పోతాయి, మీరు కరెక్ట్గా చట్టం ప్రకారం నడుచుకోకపోతే అని దాని అర్థం. సరే, ఆ రోజు చాలామంది పోలీస్ సంఘాలు, వివిధ పార్టీ నాయకులు, కొందరుమంది వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అనడం మంచిది కాదని విమర్శించడం జరిగింది. సరే, అది కొంచెం పక్కన పెట్టేద్దాం. సరే, ఇక్కడ పోలీసులు ఏమన్నా సక్రమంగా పనిచేస్తున్నారా లేదా అనేటువంటిది మనకు కొన్ని ఉదాహరణలు తీసుకోవచ్చు. ముఖ్యంగా నిన్న ఒక సంఘటన జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీంద్రారెడ్డిని నవంబర్ 8వ తేదీన అరెస్ట్ చేసిండ్రు. కానీ వాళ్ళు కోర్టుకు ఎప్పుడు చూపించిండ్రు? నవంబర్ 10వ తేదీన అరెస్ట్ చేసినట్టు కోర్టుకు చూపించిండ్రు. తర్వాత దానికి సంబంధించినటువంటి ఆధారాలను ఎవరైతే వర్రా రవీంద్రారెడ్డి భార్య గారు ఉన్నారో ఆమె వర్రా రవీంద్రారెడ్డిని ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఒక టోల్ గేట్ వద్ద సీసీటీవీ ఫుటేజ్ ఆమె సంపాదించి దాన్ని కోర్టుకు సమర్పించడం జరిగింది. అప్పుడు కోర్టు పరిశీలించి అతన్ని 8వ తేదీ అరెస్ట్ చేస్తే మీరు కోర్టుకు 10వ తేదీ అరెస్ట్ చేసినామని ఎందుకు చూపించారు అంటే 8 నుంచి 10వ తేదీ అంటే 11వ తేదీ అతను ప్రొడ్యూస్ చేసిండ్రు న్యాయస్థానం ముందు. ఆ మధ్య 3 రోజుల పాటు అతన్ని ఎక్కడ తిప్పారు, అతను ఎందుకు ఇబ్బంది పెట్టారు, మీరు చట్టం ప్రకారం ఎందుకు నడుచుకోలేదు, అంతేకాకుండా న్యాయస్థానాన్ని కూడా మీరు తప్పుదోవ పట్టించిండ్రు అని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా ఎవరైతే ఈ వర్రా రవీంద్రారెడ్డి కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి పోలీసులందరూ కూడా శిక్షలకు సిద్ధంగా ఉండండి అని హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అంటే ఇక్కడ వాళ్ళు కరెక్ట్గా చట్టం ప్రకారం నడుచుకోలేదు. దాని మూలంగానే హైకోర్టు వాళ్ళపైన చర్యలు తీసుకోబోతుంది. చర్యలు తీసుకోవడం అంటే అర్థమైంది, వాళ్ళ ఉద్యోగాలు పోతాయి. ఉద్యోగాలు పోవడం అంటే అర్థమైంది, వాళ్ళకున్న యూనిఫామ్ ఊడిపోద్ది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు పరోక్షంగా వాళ్ళ బట్టలు ఊడిపోతున్నాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బట్టలు ఊడదీయాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసిన చేష్టలకు చట్టం ప్రకారం నడుచుకోకుండా వ్యక్తిగతమైన స్వార్థంతో అధికార పార్టీకి తలొగ్గడం వల్ల, వాళ్ళు చేసిన చర్యల వల్ల న్యాయస్థానమే వాళ్ళ బట్టలు ఊడదీస్తుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు కొంతమంది పోలీస్ సంఘాల నాయకులు, అందరూ కాదు, కొంతమంది అధికార పార్టీకి తొత్తులుగా ఉండి వాళ్ళ దగ్గర ఏదో లాభాపేక్ష ఆలోచించి వాళ్ళకి ఏదైనా వ్యక్తిగతంగా కొన్ని ఉంటాయి, వాటన్నింటినీ సెటరైట్ చేసుకునే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అలా అనకూడదు, ఇలా అనకూడదు అని చాలామంది పోలీసులు ఒక విచిత్రమైనటువంటి వాళ్ళ యొక్క పరిధి దాటి జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడం జరిగింది. ఇప్పుడు చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో ఉండే పోలీస్ సంఘం నాయకులారా, ఆ రోజు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారో ఈరోజు సమాధానం చెప్పాలి మీరు. ఈరోజు న్యాయస్థానం ఎందుకన్నది మిమ్మల్ని శిక్షించాల్సిన సమయం వచ్చిందని. అంటే శిక్షిస్తే బట్టలు ఊడిపోతాయి కదా, అంటే పోలీసులు ఇక్కడ సక్రమంగా పనిచేయలేదు కదా, అంటే సక్రమంగా పనిచేయనటువంటి పోలీసులను చూస్తూ ఊరుకోవాలనా? అంటే అధికారంలో లేనప్పుడు ఏం మాట్లాడకూడదా? మీ ఇష్టం వచ్చినట్టు మీరు కేసులు పెట్టి సెక్షన్లు కట్టి న్యాయస్థానం ముందులో హాజరుపరుస్తుంటే చూస్తూ ఉండాలనా? ఇంతకుముందే చెప్పిండు జగన్మోహన్ రెడ్డి గారు, తప్పు చేసిన వాళ్ళు, చట్టానికి వ్యతిరేకంగా నడుచుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. వాళ్ళందరూ కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా చట్టం ముందు తీసుకొచ్చి నిలబెడతాం, తద్వారా మీ ఉద్యోగాలు పోతాయి, అంటే బట్టలు ఊడిపోతాయి. వాళ్ళేం ఊడదీయాల్సిన అవసరం లే, న్యాయస్థానాలు ఊడదీస్తాయి, అంటే ఉద్యోగాన్ని ఊడదీసేస్తాయి. ఇప్పుడు ఆటోమేటిక్ యూనిఫాము తీసేయాల్సింది వచ్చింది కదా. ఎంత ఘోరమండి! ఎక్కడన్నా ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలోనైనా సహజంగా ఎన్నికల ఫలితాలు వచ్చినప్పుడు గెలిచినటువంటి వాళ్ళు సంబరాలు చేసుకుంటారు, గెలవనటువంటి వాళ్ళ బాధతో వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వాళ్ళ వాళ్ళ నివాసాలకు పరిమితమవుతారు. కానీ మొన్న 2024లో ఎలక్షన్స్లో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక పక్క మ్యాజిక్ ఫిగర్ దాటిన వెంటనే ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వాళ్ళ ఇండ్ల మీద వాళ్ళ ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేసి కొన్ని చోట్ల హత్య యత్నాలు, కొన్ని చోట్ల హత్యలు కూడా జరిగినాయి. ఇవన్నీ కూడా గుంపులో గోయిందా, ఎవరు చూడరు, ఎవరు పట్టించుకోరు. ఆ రోజు ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉంది, అయినప్పటికీ అన్ని సంఘటనలు జరిగినాయి. అంటే పోలీసులు ఎక్కడ సక్రమంగా నడుచుకుంటున్నారు? పోలీసులు ఎక్కడ తమ విధులను సక్రమంగా నిర్వర్తించారు? నిర్వర్తించలేదే. అధికార పార్టీకి తొత్తులుగా మారిపోయి కామ్గా ఉండిపోయినరు. మీరు అనుకోవచ్చు ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్ కదా, గుంపులో గోయింది కదా, మనకేం సంబంధం లేని.
అలా ఏముండదు. ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు ఏ జిల్లాలో ఏ ఎస్పీ ఆ రోజు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు, ఏ నియోజకవర్గంలో ఏ పోలీసులు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు, ఏ స్టేషన్లో ఎవరున్నారు, ఇవన్నీ ఉంటాయి. వాటన్నింటినీ రేపు ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి అధికారం కోల్పోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారి అధికారం వచ్చిన తర్వాత అవన్నీ బయటకు తీస్తారు. రికార్డే కదా, ప్రతిదీ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించి రికార్డెడ్ ఉంటుంది. వాటన్నింటిని బయటకు తీస్తారు. ఆ కొట్లాటలకు, ఆ హత్య యత్నాలు చేసిన వాళ్ళకు, ఆ ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేసిన వాళ్ళు, వాళ్ళందరికీ బాధ్యత వహించాల్సి ఉంటుంది పోలీసులందరూ. మీరేదో చాలా సింపుల్గా ఎప్పుడైపోయింది అనుకుంటారు, ఆ పరిస్థితులు పోయినాయి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి నుంచి పోలీసులు ఎంత జాగ్రత్తగా ఎంత చట్టంగా నడుచుకోవాల్సింది వచ్చిందంటే ప్రపంచంలోనే బహుశా ఇది ఒక రోల్ మోడల్ ఉండబోద్దాము. అంటే మనం తప్పు చేస్తే, చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తే ప్రభుత్వాలు మారినప్పుడు ఇబ్బందులు పడతాయని ఆంధ్రప్రదేశ్నే ఒక మార్గదర్శకంగా ఉండే పరిస్థితులు రాబోతున్నాయి. సరే, వర్రా రవీంద్రారెడ్డి విషయం తీసుకుందాం. తను తప్పు చేసి ఉండొచ్చు. తప్పు చేసి ఏం చేయాలి? చట్టం ప్రకారం చట్టం ముందు మీరు శిక్షించాలి. అలా కాకుండా మీరు మీ ఇష్టం వచ్చిన సెక్షన్లు పెట్టి చట్టానికి వ్యతిరేకంగా చట్టం అనుమతించని రీతిలో అరెస్ట్ చేసి ఎక్కడెక్కడో తిప్పి, మీరు అరెస్ట్ చేసింది ఒక డేట్ అయితే కోర్టుకు ప్రొడ్యూస్ చేసేది ఒక డేట్ అయితే, ఎన్ని చట్టాలు ఉల్లంఘించడం కదా. ఆలోచించుకోవాలి ఒకసారి మీరు కూడా. మీ డ్యూటీని మీరు పర్ఫెక్ట్గా చేయండి. అధికార ఒత్తిడికి తల ఒగ్గకాకండి. అధికార ఒత్తిడికి తల ఒగ్గుతేనే ఇబ్బందులు వస్తాయి. అందరూ అలా ఏం లేరు, కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎందుకు ఉంటున్నారో అర్థం కాలే ఇప్పటికి కూడా. పోలీస్ సంఘం నాయకులు కూడా బాగా అర్థం చేసుకోవాలి. పర్ఫెక్ట్గా మీ వైపు నుంచి మీ డిపార్ట్మెంట్ వాళ్ళు కరెక్ట్గా పనిచేస్తున్నారా లేదా, ఈరోజు న్యాయస్థానంలో ఎందుకు ఇలాంటి కీలక ఆదేశాలు ఇస్తున్నాయి అనేది అర్థం చేసుకొని మాట్లాడండి. అంతేకాదు ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం దగ్గర మెప్పు పొందాలని ఏదో ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని అదో ఆ రాప్తాడు సిఐ కూడా ఏ Jagan సుధాకర్ గుర్తుంటావు, బ్రహ్మాండం గుర్తుండిపోతావు అందరికీ. వద్దు, వ్యక్తిగతంగా తీసుకోకాకండి. మీరు ప్రజల కోసం ప్రజలు ఇచ్చినటువంటి పన్నుల ద్వారా మీ జీతాలు తీసుకుంటూ పనిచేస్తుండ్రు. అదేదో మీరు ఒక బ్రహ్మాండమైందని ఉద్యోగం అంటే మీరు ఈ యొక్క సమాజానికి అతీతులైనట్టు ప్రవర్తించవద్దు. ఎవరు చేసినా, రాజకీయ నాయకులైనా, ఉద్యోగులైనా, ఇంకొకరైనా ఇంకొకరైనా సమాజంలో ప్రజల కోసం మాత్రం పనిచేయాలి. అది గుర్తుపెట్టుకోండి.